హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే అయితే కొంచెం రెస్ట్ ఉంటుంది, అలాగే పడుకోవడానికి టైం కూడా ఉంటుందండి. అయితే సెవెన్ థర్టీకి అయితే లేసాను. లేసేసి ఇల్లు అయితే తుడుచుకున్నానండి, కసు కొట్టేసి మా పెట్టేశాను. కానీ మా పిల్లలు చూడండి అప్పుడు ఎలా చేసి పెట్టిర్రు. చేయటమే ఆలస్యమండి. ఇంకా లేచిర్రు, వాళ్ళ బ్యాగ్స్ వాళ్ళ బొమ్మలు అన్నీ అయితే వేసిరండి. ఇంకా అయితే ఈరోజు టిఫిన్ కోసం అయితే ఇంకా ఇడ్లీ దోశ అవైతే ఏం చేయలేదండి. చపాతీకి అయితే పిండి కలిపి పెట్టాను, చపాతీ చేద్దామనేసి. అయితే ఇక్కడ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇందులో క్యారెట్ కూడా అయితే ఒక రెండు క్యారెట్ అయితే వేసాను. బీట్రూట్ ఒకటే ఉన్నది పెద్దది, అది సరిపోదనేసి రెండు క్యారెట్ కూడా అయితే బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. మా మా వాళ్ళు అయితే బయటకు వెళ్ళారు వాళ్ళ నాన్నతోటి, ఎందుకో మరి అట్లా వాకింగ్ చేయమరు దేని ఎందుకైతే పోయినారు. వంట చేసేసి తినేసి అయితే పిల్లలకైతే స్నానాలు చేయిస్తానండి. చూస్తూ ఉండండి. ఇదిగోండి చపాతీ అయితే చేసేసానండి. మాడిపోయింది చపాతీలు మాత్రం మెత్తగా వచ్చాయి. మడత చపాతీ అయితే చేశాను. ఇదిగోండి అలా అయితే అలానే ఉంటుంది, పొరలు పొరలు వస్తుందండి మడత చపాతీ, బాగుంటుంది. రెగ్యులర్గా నార్మల్ చపాతీ తిన్న వాళ్ళు ఇంకా మడత చపాతీ అలవాటు పడిన వాళ్ళు మామూలు చపాతీ అయితే తినలేరండి. మాకు అంతే అయింది.
అయిందమ్మా.
Three, four, five,
Four, five, six,
six, seven, eight, nine,
seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen.
ten, eleven, twelve, thirteen, fourteen. నాకు రెండు చెప్తే
రే ఏంటి రాయి, ఏంటి కుర్కురే కుర్కురే ఒకటే కింద పడిందండి. అరే కుర్కురే కింద పడిందిరా అంటే, అమ్మా ఇది కుర్కురే కాదు పాప్కార్న్ అంట. ఇద్దరు ఎవరు వాళ్ళు తినొచ్చు కదా, అట్లా తినరు. ఇదిగా ఇదిగా అదంట పెట్టు, అది వాడేం పెట్టించుకొని వాడి పెడుతున్నాడు. తమ్ముడు అబ్బా ముద్ర తమ్ముడు. ఇది ఇది మా హస్బెండ్ అయితే ఇంకా రెడీగా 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 అన్నారండి. ఎక్కడికంటే అలా ఫ్లాట్ అయితే చూసేద్దాం అనేసి అయితే ఇంకా రెడీగా అమ్మన్నారండి. సరే నేను త్వరగా అయితే రెడీ అయ్యాను. ఈరోజు అయితే కొంచెం వెస్ట్రన్ వేర్ అయితే వేసానండి. చాలా రోజులైంది. ఇంకా బీరువాలో ఉన్న అలానే పడిపోతే అప్పుడప్పుడు అన్నీ వేసుకుంటే నాలుగు రోజులు యూజ్ చేసి తర్వాత అయితే పక్కనే ఇచ్చి అయితే ఇక్కడ స్థలం అయితే చూడటానికి వెళ్తున్నామండి ఒకటి ఇక్కడ చందాపూర్లో. మా హస్బెండ్కి ఇంకా పిచ్చి లేసింది. బెంగళూరులో కూడా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో హౌస్ కానీ ప్లేస్ కానీ అయితే కొనాలి కొనాలి అంటున్నారు. మరి ఎంతవరకు నిజమవుతుందో ఎంతవరకు తీరుతుందో తెలీదు. ఇంకా అయితే క్యాబ్ అయితే వాళ్ళే పంపించారండి. వాళ్ళే తర్వాత చూసాకైతే వాళ్ళే ఇంటికైతే మళ్ళీ డ్రాప్ చేశారు. అయితే ఇదిగోండి చిన్న చిన్ని ఫ్లాట్స్ అండి. ఇదేం గేటెడ్ కమ్యూనిటీ కాదు, మామూలుగానే ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. పక్కనే యూనివర్సిటీ ఉంది, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, మెట్రో కూడా అయితే త్వరలో పడబోతుందంటండి. అయితే చాలా చిన్నవి. పక్కన ఇంకో రోడ్లో కూడా కొంచెం పెద్ద అయితే ఉందంట. దీనికి దానికి కాస్ట్ చాలా తేడా ఉంది. అయితే మా హస్బెండ్ అయితే చూస్తూ ఉన్నారండి, ఎలా ఎలాగా అసలు ఏంటనేసి అయితే మొత్తం చూస్తూ ఉన్నారు. ఖాళీ ప్లేస్ బెటర్ అంటారా, హౌస్ హౌస్ బెటర్ అంటారా కామెంట్ చేయండి. మా హస్బెండ్ అయితే ఎప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఇండ్ల బదులు ఇలా ఇండివిజువల్గా చిన్నదున్నా చాలంటారు. నాకు కూడా అదే మంచిది అనిపించిందండి. ఇదిగో ఈ ట్వంటీ ఫైవ్ నెంబర్ అయితే ఖాళీ ఉందంట, ఇదైతే చూశారు. ఈ రీసెంట్గానే ఇక్కడ మా ఇంటి దగ్గర వేరే అతను కూడా అయితే ఇదైతే బుక్ చేశారంట అండి. ఆయన కూడా వచ్చేసి మన అనంతపూర్ ఆయన, తెలుగు ఆయన. అయితే ఇక్కడ ఈ డబ్బులు పావు భాగం అయితే ఈ బ్రోకర్స్కే పోతుందండి. ఇంకా వాళ్ళు చూపిస్తేనే కదా మనం వెళ్ళేది, వాళ్ళ త్రూనే కదండి మనం అలా కనుక్కొని అయితే వెళ్ళేది. సగం వాళ్ళకి పోతుంది, తడిసినప్పుడైతే మనకు అవుతుంది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ అంతా క్యాలిక్యులేషన్ అయితే చేస్తున్నారు, ఇది ఎన్ని సెంట్లు అసలు ఎంత అనేసి, ఫ్యూచర్లో డెవలప్ అవుతుందా అసలు దగ్గర దగ్గర ఏమున్నాయి అనేసి అయితే చూశారు. ఇంకా పక్కనే కొంచెం ఒక వన్ కిలోమీటర్ దూరంలోనే ఇక్కడ రిజిస్ట్రేషన్ కాకుండా వీళ్ళంతా మనకి వాటి గురించి, వాటి ఫ్యూచర్లో వాటి బెనిఫిట్స్ గురించి అవన్నీ అయితే చెప్తారండి. మన లోన్స్ అసలు ఎలా ఎలాగా ఎలా పెట్టుకోవాలి ఏంటనేసి అయితే చెప్తారు. ఇక్కడ కూడా ఇంకో ప్లే ఫ్లాట్ అయితే ఉందండి. ఇది ఇంకా దానికన్నా చాలా కాస్ట్ ఎక్కువ ఉంది. అదే మెయిన్ రోడ్లో అండి, మెయిన్ రోడ్లోనే ఒక టెన్ మీటర్స్ లోపల పోవాలంతే. ఇదే కొంచెం లోపల, కానీ ఇదే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. ఇదైతే గేటెడ్ కమ్యూనిటీ లాగానే పడుతుంది అనుకుంటున్నా. బాగుంది, పెద్ద పెద్ద ప్లేస్ ఇది, ఇంకా చాలా పెద్ద ప్లేస్. ఇంత ప్లేస్లలో మనం కట్టేది కాదు, పెట్టేది కాదు. ఇంత అవుట్ సైడ్ కూడా కొంచెం అవుట్ సైడ్ ఏనండి ఇది. ఒక ఎలక్ట్రానిక్ సిటీకి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఎంతో చందాపూరే, అంటే చందాపూర్కి దగ్గరలోనే ఏదో ఆనెక్కలో ఏదో చెప్పారండి మా హస్బెండ్ అక్కడ. సరే అనేసి కాసేపు అక్కడైతే కూర్చొని ఇక్కడ కూడా అయితే ఇది ఎంత పడుతుంది అనేసి అయితే చూస్తూ ఉన్నాము. మా హస్బెండ్ అన్న వాళ్ళతో అయితే కొంచెం చేస్తూ ఉన్నారు. మా హస్బెండ్ మెయిల్ పెట్టగానే అమ్మ బాబు ఎంతమంది వచ్చిరండి బాబు, ఉదయాన్నే రెండు మూడు క్యాబ్లు అయితే పంపించారు. ఇంకా మా హస్బెండ్ వస్తున్నారని అసలు ఎవరికి చెప్పాలో నాకైతే అర్థం కాలేదన్నారు.
ఇంకా లాస్ట్కి ఒకలా ఫోన్ చేస్తే మిగతా అయితే క్యాన్సిల్ చేసామండి. అందరూ ఎవరైనా ఎవరికి రూపాయి వస్తుందని అంటే ఎవరైనా అంతే కదండి, ఎవరి త్రూ పోతే వాళ్ళకి మనీ వస్తుంది అనేసి వాళ్ళ బాధ. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి రాగానే అలా అడ్డమైతే పడ్డాము కాసేపు. ఈ కార్ జర్నీ అంటే నాకు అస్సలు పట్టదండి బాబు. వామిటింగ్స్ ఏం రావు కానీ ఎందుకో కడుపులో తిప్పుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసరికి రెండు అయిందండి. ఇంక మా హస్బెండ్ బిర్యానీ తెచ్చారు, మేఘనాలో ఆర్డర్ చేస్తున్నారు. మేఘనాలో చాలా కాస్ట్ అండి, అయినా అంత ఏం అనిపించదు నాకైతే. దీని బదులు ఇంట్లోనే చేసుకుంటే బెటర్ అనిపించింది. ఈ బిర్యానీ తిన్నాక నేను చేసే బిర్యానీ హండ్రెడ్ పర్సెంట్ మేలు అనిపించింది అండి. అంత దరిద్రంగా ఉంది అస్సలు, తింటుంటేనే కడుపులో దేవేసింది. నేనైతే అస్సలు తినలేదండి బాబా, పెట్టుకున్న దాంట్లో సగం పడేసాను. ఆ చికెన్ ముక్కలు తింటా ఉంటా కదా, అదంతా చెక్ చేస్తూ ఉంటాను, నలుపుతా లోపల బాగుందా లేదా అనేసి. సగం ఉడకవు, ఉడకకుండా మా హస్బెండ్ కమ్మగా తిన్నారు. ఇంట్లో బాగా మంచిగా వండి పెడితే అట్లా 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 ఉందని చెప్తారు, కానీ ఇలా హోటల్లో తెచ్చుకుంటారా కమ్మగా బాగుందని అయితే తినేస్తారు. అలానే చికెన్ కబాబ్ కూడా తెచ్చారండి, అది వరస్ట్గా ఉంది. వరస్ట్ అంటే బాగానే ఉంది, నాకైతే అంత ఏం అనిపించలేదు. ఏదో నాలుగు ముద్దలు తినేసామండి. ప్లేటు హాఫ్ అయితే ఉంది, అదైతే పడేసాము. మా ప్రణతి అయితే ఇంట్లో చేసిన బిర్యానీ అయితే నాలుగు సార్లు తింటదండి. అది కూడా పాపం తింటానని పెట్టుకున్నది, కానీ తినలేదు. మా వాడు కూడా అయితే ఒక రెండు పీసులు అయితే తినేసారండి. అదిగో పెట్టుకున్న దాంట్లోనే అదంతా మిగిలిచ్చాను. ఆనియన్స్ ఏమో పచ్చిగా ఉన్నాయి, ఈ మధ్య ఆనియన్స్ అన్నీ పచ్చిగా దొరుకుతున్నాయి కదా, అదంతా వేస్ట్ అయిందండి, పడేసాను. ఇంకెవరు తింటారనేసి పడేసాను. ఇప్పుడే తినలేకపోయాను, మరి ఇంకా తర్వాత తినలేమనేసి అయితే పడేసాను. డబ్బులు అయితే వరస్ట్ అనిపించింది. అందుకే అండి నేను సామాన్యంగా అసలు బయట ఫుడ్డే తిని, ఏం కావాలన్నా నాకు వస్తే ఇంట్లోనే చేసుకొని కమ్మగా తింటాను. కానీ ఈ బయట తెచ్చుకొని తింటే ఆ తెచ్చుకున్న వాళ్ళ నుంచి ఆ ఫుడ్ లోపల ఆ కర్రీ ఎలా ఉందని చెక్ చేస్తూ ఉంటాను. టమాటాలు కూడా కొన్ని కుళ్ళిపోయినాయి వేస్తుంటారండి ఒక్కోసారి, వాటిని కూడా చెక్ చేస్తుంటాను. అట్లా చెక్ చేసిందంటే ఇంకా తిన్నది కూడా వెళ్ళిపోద్ది, ఇంకా తినేది కూడా స్టాప్ చేస్తాను. అట్లా ఉంటుందండి బయట ఫుడ్ అసలు. బంగారు చింగారు చింగారు చిన్ని చిన్ని అద్దాలు వెనక్కి పెట్టేది. మీ అమ్మ అద్దాలు వెనక్కి పెడుతున్నాడు అమ్మ, వెనక్కి పాపం పిల్లోడు. రివర్స్ పెట్టేది కన్నడ. నాకు పెట్టు, అమ్మకి పెట్టు, అమ్మకి పెట్టవు అద్దాలు. అమ్మకి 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 అమ్మకి. మా ఊరు పల్లెటూరు, దీని పేరే అమ్మ కూతురు, చెరువులోన దాగి పెట్టే ప్రేమ వేరు.
ఏమొచ్చింది పొద్దున? పొద్దున ఏడ పోయినావు?
నాకు పెట్టు, పెట్టు అమ్మకి, అమ్మకి పెట్టవా?
ఏం చేయను పోయినావు పొద్దున్నే?
డాడీ పోతున్నావు ఇప్పుడు? ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నాం?
ఏం సైడ్ పోయినావు?
వీడియో చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది ఎక్కడికి వెళ్ళాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. Let's go electronic city.
తర్వాత ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర ఒక ఫ్లాటే ఉందండి, ఈ మధ్య కడుతున్నారు. మనం ముందు బుకింగ్ చేసుకుంటే తర్వాత అయితే మనకు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో అయితే ఇచ్చేస్తారంటండి. చూసాము, ఇక్కడ డబల్ బెడ్రూము బాగానే ఉంది, పెద్దదే. నెక్స్ట్ మార్చి ఎండింగ్ కల్లా అయితే ఇస్తారంటండి. ఇప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ అయితే మనం అడ్వాన్స్ అయితే కట్టేయాలంట. వీళ్ళు కూడా తెలుగు వాళ్ళండి, చిత్తూరు దగ్గర పలమనేరు వాళ్ళంట. అయితే ఇంత పెద్ద కట్టినా కూడా పూజ గది మాత్రం లేదండి. ఏంటంటే ఇలా అడిగితే అమ్మ వచ్చేటోళ్ళందరూ పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ముస్లిమ్స్ అయి ఉంటారు, క్రిస్టియన్ అయి ఉంటారు, వాళ్ళు పూజ గది కట్టినా కూడా వేస్టే కదా, మీరే పెట్టుకోవాలి. వాళ్ళంతా ఇంకా విండోస్, ఫ్లోరింగ్, టైల్స్ ఇవన్నీ ఇస్తారంటండి. ఇంకా లాస్ట్లో కబోర్డ్స్ అవన్నీ అయితే మనమే పెట్టుకోవాలంట. నాకైతే దీన్ని బదులు ఈ ఇంటిని కొనే బదులు ఒక చిన్న మన ప్లేస్ కొనుక్కొని ఇండివిజువల్గా మనకి ఎట్లా కావాలో అట్లే కట్టుకోవచ్చు. మనకి ఎలా ఉంచుకోవాలో అలానే ఉంచుకోవచ్చు అండి. ఈ ఫ్లాట్ కొన్న ఉండే కొంది పాతబడేదే కానీ కొత్తదైతే ఏం కాదండి. అదే స్థలం కొన్నామంటే ఫ్యూచర్లో మనకు హౌస్గా ఉంటుంది, మనం అవసరం లేకుంటే అమ్మేసుకోవచ్చు, అలా అనిపిస్తుంది. మీకు మీరే కామెంట్ చేయండి, ఫ్లాట్ బెటరా లేదంటే ఓన్లీ సైట్ అదే ప్లేస్ బెటరా అని కామెంట్ చేయండి. మేమైతే సైటే బెటర్ అనుకుంటున్నాము, అదే ఖాళీ ప్లేస్, దాంట్లోనే ఇండివిజువల్గా కట్టించుకోవచ్చు. మనకు స్తోమత ఉండి చేతనైతే బిల్డింగ్ కట్టించుకొని రెంట్లకు ఇచ్చుకోవచ్చు. ఇదైతే ఫ్లాట్ కొన్నామనుకో మనది ఓన్లీ మనకే, ఉన్న నాళ్ళు మనమే ఉండాలి. ఇంకా తర్వాత పాత పడే కొంది బిల్డింగ్ ఫ్యూచర్లో బిల్డింగ్ పోయినా కూడా కింద ప్లేస్ అయితే మనకు కొంచెమే వస్తుందండి. అంతమందిలో చాలా తక్కువే వస్తుంది కదా. గేటెడ్ కమ్యూనిటీ అయితే ఇంకా వాళ్ళకి నెల నెల ఇంకా రెంట్ కట్టినట్టే మళ్ళీ వాళ్ళకి మెయింటెనెన్స్ అయితే ఇస్తూ ఉండాలండి. ఇలాంటివన్నీ పెద్ద పెద్ద ఎక్కువ ఉన్నోళ్ళే కట్ తీసుకోగలుగుతారు కానీ మనం చిన్న చితకోళ్ళు అయితే తీసుకోలేరండి బాబు. అదండి, ఇంటికైతే ఒక ఐదు కల్లా అయితే వచ్చేసాము. మా ఊళ్ళో ఐస్ క్రీమ్ అడుగుతుంటే నేను కూడా ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ టేస్ట్ బాగుందండి, నేను కూడా ఇది ఒకటైతే తెప్పించుకున్నాను. ఇంట్లో పనులు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా అంట్లు తోమాలి, బట్టలు పిండాలి. ఉదయం త్వరగా వెళ్ళాం కదా, ఇంకా తిరగడమే సరిపోయింది. పనులు అయితే ఏం చేయలేదు. నైట్ అయితే వంట కూడా ఇంకా చేసేయాలి. బట్టలు అయితే ఆరేసాను, అవి కూడా అయితే మడతేసుకోవాలండి. ఇవాళ వీడియో ఇదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.